Happy 50K.
అణిగి మణిగిన అలలిక ఎగసెను చూడరా, అసలు అవధులు లేవురా.
Thank you first of all అందరికీ. ఇంత తక్కువ టైంలో ఇంత రీచ్ వస్తుందని అనుకోలేదు. అసలు ఫోర్ మంత్స్లో 50K followers అంటే అంత ఈజీ కాదు. ఎందుకనంటే మా ఆమని ఉంది కాబట్టి. మా కలెక్షన్ కూడా అలానే ఉంది. ఎన్ఆర్ కలెక్షన్ అంటేనే రీజనబుల్ ప్రైజెస్. అప్పుడు
అందరికీ థ్యాంక్ యూ సో మచ్. నిజంగా ఇంత మంచిగా ఇంత తక్కువ టైంలో 50K అవుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అక్క మీదైనా నా మీదైనా చాలా నమ్మకం ఉంది అందరికీ. ఫస్ట్ మన కలెక్షన్ మీద ఎక్కువ నమ్మకం ఉంది, ఎందుకంటే మంచి క్వాలిటీ ఇస్తున్నాం కాబట్టి.
ఇంకేంటంటే గుడ్ న్యూస్, మనం బ్లౌజెస్ కూడా హోల్సేల్గా బల్క్లో తీసుకురావడం కూడా జరుగుతుంది.
అసలు మీతో అవుతుందా అని అనే కాడ నుంచి 50K followers అని పెద్ద అది పెద్ద మ్యాటర్ ఏం కాదు, కానీ ఏదో చిన్న అచీవ్మెంట్ లాగా ఫీల్ అవుతున్నాం.
మేము ఈ షాప్లో వర్క్ చేస్తున్నందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది.
మన కస్టమర్స్ వచ్చిన వాళ్ళందరూ కలెక్షన్ అయితే బాగుంది అంటున్నారు.
నేను ఇక్కడ షాప్లో పనిచేస్తున్నందుకు ఎంతో గర్వపడుతున్నాను. నా బిడ్డ చదువు ఒడ్డెక్కియడానికి మేడం నాకు చాలా సపోర్టుగా ఉంది.
అయ్యో, ఎందుకు బాధపడడం, మీరు చేస్తున్నారు, మేము ఇస్తున్నాం అంతే.
కానీ లేదు మేడం, నా బిడ్డ చదువు గురించి నేను చాలా అంటే మేడం మా- మా ఫ్యామిలీ మెంబర్ లాగా అర్థం చేసుకుని మాకు ఉపాధి కల్పిస్తుంది.
ఇట్లా మీలాంటి వాళ్ళకు
థ్యాంక్ యూ మేడం.
ఇలాంటి వాళ్ళకి ఎంతో మందికి థ్యాంక్ యూ.
ఇట్లాంటి ఎన్నో షాపులు ఓపెన్ చేయాలి, ఎంతో మంది వంద మంది కన్నా ఉపాధి కల్పించాలని కోరుకుంటున్నాను.
వీళ్ళందరూ చాలా ఎమోషనల్ అవుతారు. అక్క కూడా వాళ్ళని ఎప్పుడు వర్కర్ లాగా కసరించుకోవడం అట్లాంటి జర్నీ దగ్గర ఉండి చూసినా అందరినీ హాయ్ అని పలకరించడం, తిన్నారా అట్లా టైం తీసుకొని కూడా వాళ్ళతో మాట్లాడుతుంది. నిజంగా నవీన్ అక్కనైతే మంచి నిర్ణయం తీసుకుంది ఈ విషయంలో. అక్కని చాలా అప్రిషియేట్ చేయాలి. మమ్మల్ని ఫాలో అయ్యే వాళ్ళందరికీ థ్యాంక్ యూ సో మచ్.
మమ్మల్ని ఫాలో అయ్యే వాళ్ళందరికీ థ్యాంక్ యూ సో మచ్.